వాళ్ళే చూసుకుంటారు. ఎస్, మీరు ఫీజులు కడుతున్నారు, కానీ పిల్లాడి లైఫ్ అనేది ఒక నీట్ ఒక ప్రవాహం లాంటిది. నీట్ కా నీటి కాలువ ఉంటుంది కదా, అది పారుతూ ఉంటుంది. రెండు గట్లు ఉండాలి. రెండు గట్లుంటే మనం ఎక్కడికి తీసుకెళ్ళాలనుకున్నాం అక్కడికి తీసుకెళ్తాం. ఏ ఒక్క గట్టు లేకపోయినా నీళ్లు ఎలా పడితే అలా వెళ్ళిపోతాయి.
సో మేము ఒక పక్క గట్టు అయితే మీరు ఒక పక్క గట్టు. So parents and teachers and the school, it's like a canal both, and we can take the water anywhere. ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు మనం, వాళ్ళ గోల్ రీచ్ అయ్యేటట్టు చేయొచ్చు. So that should be the motto of the parents also. So దయించి పేరెంట్స్ కూడా ఒక వాల్యూ టైం అనేది ఉంటుంది. అందరం busy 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 busy, ఎవరు పట్టినా.